హాయ్ అండి. ఈరోజు వీడియోలో అయితే కోత మిషన్ కోత అయితే కోసేస్తుందండి. చాలా 10 మంది చేసేది ఒక రోబో టైప్ అనమాట. 10 మంది ఏంటి 100 మంది చేసేది ఒక రోబో టైప్ కింద కోత మిషన్. చాలా ఆడవాళ్ళకు ఓపికలు మొత్తానికి తగ్గిపోయినాయండి. కోసే ఓపికలు లేవు. అంటే మన ఈ కోత మిషన్లు అయితే ఎవరు కనిపెట్టారో కానీ ఈరోజు 10 ఎకరాల పైనే కోసిందండి. మేము పనికైతే వచ్చాం కదా పక్కనే. ఇది 10 ఎకరాలు కోస్తే ఇంకో మిషన్ దిగిపోయింది వెంటనే. ఇంకో మిషన్ చూసారా, గ్రీన్ మిషను, అది దిగిపోయింది. ఒక మిషన్ తర్వాత ఒక మిషను, ఆ సైడ్ ఇంకో మిషన్ దిగిపోయింది. అట్లాగా ఒక్కసారి మా పుంత పుంత కోతలే కోతలు తెగ కోసేస్తున్నాయి అన్నమాట. చూడండి, నేనైతే వీటిని భలే చూస్తాకొచ్చాను. ఇదిగోండి అక్కడ ఒక మిషను, భలేగా ఖాళీ లేదండి, చక్కగా కోసేస్తున్నాయి. నేను వీడియో తీస్తున్నానని కోత మిషన్ ఆయన అయితే ఇటే చూస్తున్నారండి. చూడండి భలేగా కింద నేలలో నుంచి కోసేస్తుంది అనమాట. భలేగా ఆడవాళ్ళు ఏం సరిపోతారండి మిషన్లకి. మిషన్ లేకపోతే మన వ్యవసాయం కూడా చేయలేమండి. చాలా సహాయం చేస్తుంది రైతులకి ఈ మిషను. రైతులకి అందాక సహాయం చేసే మిషన్ అనుకోవచ్చండి. వర్షానికి కింద పడిపోయిన ఈ కోతను కూడా ఏమీ కాకుండా కోసేస్తుంది. ఈజీగా ధాన్యాన్ని ఎండపెట్టుకునే గొట్టం అనమాట. గొట్టంలో నుంచి పోస్తుంది. చూడండి, గొట్టంలో నుంచి ఆ మిషన్లోకి వెళ్ళాక గొట్టంలో నుంచి కోసేస్తుంది అనమాట. ఈలోగా పక్క రైతు ఇంకో కోత కోసేస్తున్నారు. ఈలోగా కొంగలు, వాటి వెనకాల కొంగలు. ధాన్యానికి కాదండి కొంగలు, పురుగులు తినేస్తాయంట, పురుగులు తినేస్తాయి. ఈ వారంలో అయిపోతాయండి కోతలు. వారం కూడా పట్టదేమో, 4 రోజుల్లో కోసేస్తాయి. 10 ఎకరాలు 20 ఎకరాలు కోసేస్తున్నాయి చక్కగా. నేను కూడా వస్తానని వస్తుంది కొంగ. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.